Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. భయంకరమైన నరఘోష, భయంకరమైన నరపీడ పోవాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భయంకరమైన నరఘోష, భయంకరమైన నరపీడ పోవాలంటే నిమ్మకాయలకు సంబంధించి ఒక అద్భుతమైన తాంత్రిక పరిహారం ఉంది. ఆ పరిహారం ఎప్పుడు చేసుకోవాలంటే ప్రతి నెలలో కూడా అమావాస్య రోజు కానీ, ఆదివారం రోజు కానీ, అష్టమి తిథి రోజు కానీ ఆ పరిహారం చేసుకోవాలి. ఆ పరిహారం ఏంటంటే అమావాస్య కానీ, ఆదివారం కానీ, అష్టమి తిథి ఉన్న రోజు కానీ 2 నిమ్మకాయలు తీసుకోండి. ఆ 2 నిమ్మకాయలు మీ పూజా మందిరంలో పూజ చేసుకునేటప్పుడు ఉంచి వాటి కుంకుమ బొట్లు పెట్టండి. పూజ పూర్తయిపోయిన తర్వాత ఆ 2 నిమ్మకాయల్లో ఒక నిమ్మకాయ మీరు తీసుకోండి. తీసుకొని ఆ నిమ్మకాయ చేతిలో పట్టుకొని మీ ఇంటి చుట్టూ తిరగండి. ఇంటి చుట్టూ తిరగటం వీలు కాకపోతే మీ చుట్టూ మీరు 3 సార్లు తిరగండి, అంటే ఆత్మ ప్రదక్షిణ చేయండి. అలా చేసిన తర్వాత ఆ నిమ్మకాయ తీసుకొని జనసంచారం లేని ప్రదేశానికి వెళ్ళండి. 4 రోడ్ల కూడలి జనసంచారం లేని ప్రదేశానికి వెళ్ళి ఆ నిమ్మకాయని 4 ముక్కలుగా కొయ్యండి. కోసిన తర్వాత ఒక్కొక్క ముక్క ఒక్కో దిక్కు వైపు విసిరేయండి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. అలా విసిరేసి ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. రెండో నిమ్మకాయ మాత్రం కుంకుమ బొట్టు పెట్టింది పూజా మందిరంలో అలానే ఉంచండి. ఒక 7 రోజుల పాటు రెండో నిమ్మకాయ అలానే ఉంచిన తర్వాత ఆ రెండో నిమ్మకాయ ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. నెలకొకసారి ఈ నిమ్మకాయల తాంత్రిక పరిహారం చేసుకుంటే నరఘోష, నరపీడ నుంచి బయటపడచ్చు. అలాగే తీవ్రమైన నరఘోష, నరపీడ నుంచి బయటపడటానికి అమావాస్యకి పూజ చేసిన తర్వాత పరవాన్నం నైవేద్యం పెట్టాలి. ఇంట్లో పూజా మందిరంలో అమావాస్య రోజు పూజ చేశాక నైవేద్యం పరవాన్నం పెట్టి ఆ తర్వాత ఒక కొబ్బరికాయ తీసుకోవాలి. ఆ కొబ్బరికాయ చేతిలో పెట్టుకొని మీ ఇంట్లో ఉన్నటువంటి అన్ని గదుల్లో మాట్లాడకుండా తిరగండి. ఇది కూడా ఒక తాంత్రిక పరిహారం. అమావాస్య పూజ పూర్తయ్యాక కొబ్బరికాయ చేతిలో పట్టుకొని ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో మౌనంగా ఇష్టదేవతను స్మరించుకుంటూ ఎవరితో మాట్లాడకుండా తిరగండి. తిరిగి ఇంటి బయటకు వచ్చి ఆ కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ ముక్కలు శునకాలకు, కుక్కలకు ఆహారంగా వేయండి. అలా చేస్తే కూడా తీవ్రమైన నరపీడ, నరఘోష నుంచి బయటపడచ్చు. ప్రతి నెల కూడా అమావాస్య రోజు పూజ తర్వాత ఈ కొబ్బరికాయ తాంత్రిక పరిహారం చేసుకుంటే నరపీడ నుంచి బయటపడచ్చు. అలాగే అమావాస్య రోజు కానీ, ఆదివారం రోజు కానీ, అష్టమి రోజు కానీ గుమ్మం బయట సాయంకాలం పూట ఒక దీపం పెడితే నరపీడ, నరఘోష నుంచి బయటపడచ్చు. ఆ దీపం ఏంటంటే గోమయం, అంటే ఆవు పేడతో చిన్న ప్రమిదలాగా చేసి ఆ ప్రమిదలో నువ్వుల నూనె పోసి గుమ్మం బయట దీపం పెట్టాలి. ఆ దీపంలో 2 తేనె చుక్కలు వేయాలి. పత్తితో చేసినటువంటి 2 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. దీన్ని నరఘోష నివారణ దీపం అంటారు. ఈ దీపాన్ని అమావాస్య, ఆదివారం, అష్టమి ఎప్పుడైనా వెలిగించుకున్నా కూడా తీవ్రమైన నరఘోష, నరపీడ నుంచి బయటపడవచ్చు. ఇలా ఈ ప్రత్యేకమైన పరిహారాలు పాటించుకోండి, తీవ్రమైన నరపీడ నుంచి బయటపడండి.